కదా. కనుక మరి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించాలని చెప్పి కోరుతున్నాను. మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ఉన్న మాట నుంచి మరి దేవుడు మనతో మాట్లాడాలని చెప్పి మరి ప్రార్థనా పూర్వకంగా వచ్చాను. మరి ఇక్కడ ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో దేవుని వాక్యం ఇలా అంటుంది. ఏమంటుందంటే, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైన విజయము పొందుతున్నాము అనే మాట రాయబడింది. మరి మన జీవితంలో మనం అనేక విజయాలు యేసు ప్రభువు ద్వారానే మనం పొందుతున్నాం అనే మాట ఇక్కడ రాయబడింది. అసలు మన జీవితాల్లో ఏ దేని నుంచి మనం విజయం పొందుకుంటున్నాం? మన జీవితాల్లో అనేక మందికి అనేక కష్టాలు వస్తూ ఉంటాయి. మీకు ఎవరికైనా కష్టాలు ఉన్నాయా? మీకు ఎవరికి కష్టాలు లేవా? ఎంతో సంతోషం. కానీ మన జీవితంలో అనేకమైన సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటాం. ఈ రోమీయులకు రాసిన పత్రిక ఈ క్రొత్త నిబంధన న్యూ టెస్ట్మెంట్ లో అద్భుతమైన పత్రిక కనబడతా ఉంది. మరి ఇది అపోస్తలుడైన పౌలు రాసిన పత్రిక. అయితే తన మూడవ మిషనరీ ప్రయాణంలో ఈ పత్రిక రాసినట్లుగా చరిత్ర చెప్తా ఉంది. ఈ పత్రికలో ముఖ్యమైన విషయం ఏంటంటే విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడుట. మనుషులెవ్వరం కూడా నీతిమంతులం కాదు కదా, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. కానీ యేసుక్రీస్తునందలి విశ్వాసం ద్వారా మనందరం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా తీర్చబడుతున్నాం అంటే మనందరం నీతిమంతులుగా ఉంటా నీతిమంతులుగా మనం తీర్చబడుతున్నాం. అందుకనే బైబిల్ గ్రంథం చదివే అలవాటు ఉన్నవారు ఉంటే చాలా చక్కటి మాటలు పత్రికల్లో రాయబడతాయి. ఏమంటాడంటే, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది. నీతిమంతులుగా ఉండటానికి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది అనే మాట మనం చదువుతాం. అంటే మనందరం పరిశుద్ధులము నీతిమంతులమనా? మనం పరిశుద్ధులము నీతిమంతులం కాదు. కానీ దేవుడు తన కృపచేత మనల్ని రక్షించి తన రక్తంతో మనల్ని కడిగి ఆయన యందు మన విశ్వాస మూలముగా మనందరినీ నీతిమంతులుగా తీరుస్తున్నాడు. ఎంత గొప్ప భాగ్యమో చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చాలా మంది యవనస్తులు ఉన్నారు కదా, మిమ్మల్ని తిడితే ఇష్టమా లేకపోతే మెచ్చుకుంటే ఇష్టమా అండి? ఆ? మెచ్చుకుంటే ఇష్టం కదా. Good boy, good girl, super ఇలా అంటే చాలా హ్యాపీ అవుతారు. అదే తిడుతుంటే ముఖాలు చిన్న పోతాయి. మనందరం ఏ భేదము లేదు, అందరము పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం అంట. ఏ భేదం లేదు. రకరకాల పాపాలు, పెద్ద పాపాలు, చిన్న పాపాలు అనుకుంటాం మనం కదా. రకరకాల సైజులు పెడతాం పాపానికి. అయ్యగారు ఒక మాట చెప్తూ ఉంటారు, ఒక ఆవిడకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారంట. అబ్బా, ఇద్దరు ఆడపిల్లలు పుడితే ఈ ఆడపిల్లలకి పేరు ఒకటి దండగా అని చెప్పి పిల్ల పుట్టగానే పాప అని పేరు పెట్టిందంట. ఏమని పెట్టిందంట?
వింటున్నారా? పాప అని పేరు పెట్టిందంట. ఆ తర్వాత అబ్బాయి కావాలనుకుందంట, మళ్ళా అమ్మాయి పుట్టేసిందంట. ఈసారి అనుకుందంట, అబ్బా మరి ఆడపిల్లకి మళ్ళీ పేరేంటి, పెద్ద పాప చిన్న పాప అందాం అనుకుందంట. అలాగే మనుషులు ఏమనుకుంటారంటే పెద్ద పాపం చిన్న పాపం. మనం పెద్ద పాపం చిన్న పాపం ఆలోచిస్తాం కదా, దేవుడు దానికి ఏం భేదాన్ని చూపడు, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అయితే ఆ విధంగా దేవుడు అనుగ్రహించే మహిమను మనం పొందలేకపోతున్నామని పరలోకము నుండి మానవావతారిగా ఈ లోకానికి యేసు ప్రభు వారు వచ్చారు. వచ్చారా? ఆయన వచ్చి ఏం చేశాడంటే మనం చేసే పాపాలకి పరిహారాన్ని ఆయనే చెల్లించాడు. ఎవరైనా తప్పు చేశారనుకోండి, ఒకవేళ ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదా, పిల్లలు తప్పు చేస్తే ఏం చేస్తాం? శిక్షిస్తాం, కొడతాం కదా. అంటే ఇప్పుడు సమాజంలో ఎవరు కొట్టట్లేదు, పిల్లలంటే తల్లిదండ్రులకు భయం వచ్చే సమాజంలో ఉన్నాం. కానీ మా అప్పుడైతే మాకు ముట్టకాయలు వేసేవారు, మా అమ్మగారు చాలా స్ట్రిక్ట్ గా పెంచారు. తప్పు చేస్తే శిక్ష విధించబడేది. అయితే మనం పొందవలసిన శిక్షని బాగా వినండి, ఎందుకు యేసు ప్రభు దేవుడు చెప్తున్నాను మీకు. మనం పొందవలసిన శిక్షని ఆయన మీద వేసుకొని ఆ శిక్షను ఆయన సిలువలో భరించి తన రక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని మన కోసం ఇచ్చేసి ఆ శిక్ష నుంచి మనల్ని తప్పించాడు. అందుకని క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మనల్ని ఆ విధంగా విడుదల చేశాడు. అయితే పౌలు భక్తులు అందరికి అర్థమయ్యేలాగా ఏమన్నాడంటే, మనం ఎలాగ విడుదల పొందుకున్నాం, నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఎలాగ పిలువబడుతున్నామంటే కేవలం మన యేసు ప్రభు నమ్ముకోవడం ద్వారా ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చాడంట. ఇప్పుడు మీరెవరు? ఎవరు మీరు చెప్పండి ధైర్యంగా, ఎవరు మీరు అందరూ? ఆ అజయ్ బాగా చెప్తున్నాడు, నీతిమంతులం మనం కదా, పరిశుద్ధులం. అయితే మన క్రియల వలన లేకపోతే మన మంచితనం వలన మన గొప్పతనం వలన మనం నీతిమంతులం అయ్యామా, పరిశుద్ధులం అయ్యామా? దేని వలనంట? కేవలం యేసు ప్రభు మీద ఉన్న విశ్వాసం ద్వారా ఆయన మనలను నీతిమంతులుగా తీరుస్తున్నాడు. ఈ మార్టిన్ లూథర్ అనే మహాభక్తుడు ఈ సత్యాన్ని చేపట్టి పోరాడి సార్వత్రిక సంఘం ఈ విధంగా స్వేచ్ఛగా దేవుణ్ణి ఆరాధించడానికి ఆయన